దర్శనం. దర్శనం అంటే ఏమిటి? ఫస్ట్ దర్శనం అంటే అది బైబిల్ గ్రంథంలో చాలాసార్లు చాలా చోట్ల ప్రవక్తలు కానీ, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు కానీ, ఆయన యందు ఇష్టలైన వారందరూ కూడా చూసే అనుభవించే విషయమే, చెప్పే విషయమే దర్శనము. అనేక సార్లు దర్శనము, దర్శనము ద్వారా, దర్శనము ద్వారా, కలల ద్వారా అని చెప్పి బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది. సో ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దర్శనము అంటే ఏంటి అంటే జరగబోవు సంగతులను తెలియచేసేది. హల్లెలూయా. ఏం సంగతులను? జరగబోయే సంగతులను తెలియచేసేదే దర్శనం. జరగబోయే సంగతులను తెలియచేసేదే కళ. జరగబోయే సంగతులను తెలియపరిచేది. అంతేకాకుండా కొన్ని సంవత్సరాల తర్వాత కూడా జరగబోయే దానిని చూపించేదే కళ, దర్శనం. టోటల్గా దర్శనముకు అర్థం వచ్చేసి జరుగు వాటిని, జరగబోయే వాటిని చూపించేదే దర్శనం. ఈరోజు అనేక సార్లు మీకు జరగబోయే సంగతులు కలల ద్వారా చూస్తుంటారు. దర్శనం అనగానే అదే అర్థం అన్నమాట. కళ్ళకు కట్టినట్టుగా కనబడుతుంది, కళ్ళకు చూపించి ఇప్పుడు అసలు సిచ్యువేషన్కి తగ్గట్టు కాకుండా వేరేలాగా చూపిస్తుంది అన్నమాట. ఇప్పుడు చూడండి, యోసేపు కలలు కన్నాడు, అవునా? యోసేపు కల కన్నాడు. ఆ కల దగ్గర దగ్గర 15 సంవత్సరాల తర్వాత నెరవేరింది. కానీ అప్పుడే అప్పుడే జరుగుతున్నట్టుగా చూపించాడు. మనము ఆ దర్శనాన్ని లేదా ఆ కలను చూసినప్పుడు మనకు తెలియకుండానే భయం వేస్తుంది. కొన్నిసార్లు ఏం కలుగుతుంది? భయం కలుగుతుంది. కొన్నిసార్లు దాని మూలాన నిరీక్షణ కలుగుతుంది. అవే దర్శనం ద్వారా వచ్చే లాభాలు. దర్శనం అంటే జరగబోయే వాటిని, జరుగుతున్న వాటిని చూపించేది. దానివల్ల ప్రయోజనం ఏంటి అంటే నిరీక్షణ కలుగుతుంది. రెండవది, ఇక దేవుడు మనతో ఉన్నాడనే ధైర్యం కలుగుతుంది. ఈరోజు దానిలోని అంశాన్ని కొన్ని మీకు తెలియపరచడానికి నేను ఇష్టపడుతున్నాను. మీరు చూడండి ఒకసారి అపోస్తుల కార్యము చూసినట్లయితే, అపోస్తుల కార్యములో హల్లెలూయా.
10వ అధ్యాయము 9వ వచనం నుంచి చూసినట్లయితే,
మరునాడు వారు ప్రయాణమైపోయి పట్టణముకు సమీపించినప్పుడు పగలు ఇంచుమించు 12 గంటలకు పేతురు ప్రార్థన చేయుటకు మిద్దె మీదికెక్కెను. అతడు మిక్కిలి ఆకలిగొని భోజనము చేయగోరెను. ఇంటి వారు సిద్ధము చేయుచుండగా అతడు పరవశుడై ఆకాశము తెరవబడుటయు నాలుగు చెంగులు పట్టి దింపబడిన పెద్ద దుప్పటి వంటి ఒక విధమైన పాత్ర భూమి మీదకి దిగివచ్చుటయు చూచెను. అందులో భూమి అందుండు సకల విధములైన చతుష్పాద జంతువులను, ప్రాకు పురుగులను, ఆకాశ పక్షులను ఉండెను. అప్పుడు పేతురు, నీవు లేచి చంపుకొని తినుమని ఒక శబ్దం అతనికి వినపడెను.
చాలు. ఒకటి కనబడింది, ఒకటి ఇంకోసారి వినపడింది. చూస్తున్న దాన్ని చంపుకొని తిను అని ఒక స్వరం కూడా వినపడింది. ఇదంతా కూడా డైరెక్ట్గా జరగలేదంట. ఇది ఏంటి అని అంటే ఇక్కడ మీరు గమనిస్తే ఆ 18వ వచనములో
ప్రార్థన చేసి పేతురు అను మారు పేరు గల సీమోను ఇక్కడ దిగి ఉన్నాడా అని అడిగిరి.
పేతురు అను మారు పేరు గల సీమోను
పేతురు ఆ దర్శనమును గూర్చి యోచించుచుండగా
ఆ దర్శనమును గూర్చి యోచించుచుండగా. చాలు, దేవుడికి మహిమ కలుగును గాక. ఈ కనబడింది వినపడింది దేంట్లో?
దర్శనంలో
దర్శనములోనే. ఆ కనబడడం వినపడడం కూడా దర్శనములోనే చూశాడు. అంటే కలలోనే చూసి అలా కళ్ళు మూయగానే కళ్ళకు కట్టినట్టుగా కనబడుతుంది. నాలుగు అంచులతో దుప్పటి కిందకు దిగినట్టు, దాంట్లో అనేక రకములైన చతుష్పాద జంతువులు ఉన్నట్టు, ప్రాకు పురుగులు ఉన్నట్టు కనబడుతుంది.
ఆకాశ
ఆకాశ పక్షులు కూడా ఉన్నాయంట.
పక్షులు
ఇవన్నీ కనబడతా ఉంటే వాటిని చూస్తుండగానే పేతురు లోపలికి ఒకలాంటి
శబ్దం వినపడింది.
చికాకు అనిపిస్తూ ఉండొచ్చు బహుశా. ఎందుకంటే అందులో నిషిద్ధమైన అవి కూడా ఉన్నాయి, అందులో తినకూడనివి కూడా అందులో ఉండేసరికి ఆయన అలాగే చూస్తూ ఉండగా వెంటనే ఒక స్వరం వినబడుతుంది. ఏమనంటే, పేతురు, నీవు లేచి వీటిని చంపుకొని తినమని.
పేతురు, నీవు లేచి చంపుకొని తినుమని ఒక శబ్దం అతనికి వినపడెను.
చూసారా ప్రియదేవుని బిడ్డలారా, అవి చూస్తున్నాడు, వింటున్నాడు, వాటిని చంపుకొని తిను అని చెప్తున్నాడు. ఇవన్నీ కూడా కలలో జరుగుతూనే ఉంది. అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ కళ్ళతో చూస్తున్నాడు. రెండవది దాని అర్థం ఏంటో తెలీదు, కానీ తర్వాత తెలిసింది అది జరగబోయే సంగతి అని. హల్లెలూయా, హల్లెలూయా. జరుగుతున్న సంగతిని, జరగబోయే సంగతిని తెలియపరిచి నిరీక్షణ గలవారిగా చేసేదే దర్శనము. హల్లెలూయా. ఈరోజు ఒక క్రైస్తవుడుగా నువ్వు ఉన్నందుకు ఖచ్చితంగా నువ్వు ఒకటి కలిగి ఉండాలి, అదే ఒక దర్శనము. నీకు దర్శనము లేకోకుండా నువ్వు ఏ పని చేస్తున్నా దానివల్ల నీకు ప్రయోజనం అనేది ఉండదు. అది సేవే కానీ, ఒక ఉద్యోగమే కానీ, లేకపోతే నిన్ను నువ్వు పోషించుకోవడానికి చేసే ఏ పనైనా సరే నీకు ఒక గోల్ అనేది ఉండాలి, ఖచ్చితంగా ఒక గురి అనేది ఉండాలి. నువ్వు ఎటువైపు ప్రయాణం చేస్తున్నావు, దీని గురి ఏంటి, అసలు దాని గమ్యం ఏంటి, నేను ఎక్కడికి చేరతాను అనే సంగతి ముందుగా నువ్వు ప్రణాళిక ప్రకారంగా నువ్వు వెళ్ళగలిగితేనే నువ్వు ఆ గమ్యాన్ని చేరగలుగుతావు. చాలా మందికి ఎటువంటి దర్శనం ఉండదు, ఏది ఆలోచన ఉండదు, ఏదో చేయాలి అనుకుంటూ ఉంటారు. కానీ ప్రియదేవుని బిడ్డలారా, ఇక్కడ పేతురు ఒక దర్శనాన్ని కలిగి దాని అర్థం ఏంటని ఆలోచించే లోపే అక్కడికి ముగ్గురు మనుషులు వచ్చేసారు పేతురుని తీసుకొని వెళ్ళడానికి. హల్లెలూయా. ఇక్కడ ఈ మాటలు అంటే ఈ దర్శనాన్ని చూస్తూ ఉన్నాడు. అక్కడ అతను ఎవరు, ఇటలీ పటాలం అనబడిన పటాలంలో కొర్నేలి అనే వ్యక్తి కూడా ఒక స్వరమును వింటున్నాడు. మీరు చూడండి ప్రియదేవుని బిడ్డలారా, 10వ అధ్యాయము.
పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ఇక్కడ కూడా ఏంటి?
దర్శనం.
దర్శనమే. ఇక్కడ కూడా కొర్నేలి ఒక దర్శనాన్ని చూస్తున్నాడు. దేవుని దూత ప్రార్థన చేస్తుండడానికి మోకరించిన కొర్నేలికి కళ్ళు మూసిన వెంటనే అలా ప్రార్థనలోనికి వెళ్ళిపోగానే వెంటనే దర్శనములో ఒక దేవుని దూత కనబడింది. కనబడి అక్కడ కనబడ్డమే కాదు, మాటలు కూడా వినబడుతున్నాయి. హల్లెలూయా. నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే, నాకు ఒక దర్శనం ఉంది దేవుని విషయంలో అని నువ్వు అనుకుంటే నీకు కనబడాలి, వినపడాలి.
వినపడ.
నువ్వు ఏం చేయాలో చెప్తాడు, నువ్వు ఎలా ఉండాలో చెప్తాడు, నువ్వు ఎలా ఉంటే బాగుంటుందో కూడా నీకు చెప్తాడు.
ఆమేన్.
నాకు ఏం చేయమన్నాడు చెప్పింది కానీ ఎటు పొమ్మన్నాడు చెప్పలేదంటే కుదరదు. అర్థమవుతుందా? పిలుపుకి చెప్తాడు, పరిగెత్తు, ఆ రథము వెంబడి పరిగెత్తు, ఆ నపుంసకుని కలుసుకో అని చెప్తుంది. పిలుపు పరిగెత్తుతాడు. అంటే చెప్పిందే లేదు, నువ్వు వెళ్ళు ఇంకా నేను చెప్తలే తర్వాత అన్నాడా? లేదు లేదు.
దేవుడు ఎప్పుడూ కూడా గురి లేని ప్రయాణాన్ని నీకు అప్పగించడు. ముందుగానే ఆయన తెలుసుకొని ముందుగానే ఒక ప్రణాళిక సిద్ధం చేసి నిన్ను అక్కడి నుంచి బయలుదేరమంటాడు. అవునా కాదు? అంతే తప్ప ఎటు పోతున్నానో నాకే తెలియదు అన్నట్టుగా పొమ్మని చెప్పడు. చెప్తాడా? అబ్రహాంకి నీవు లేచి నేను చూపించు దేశం అంటే ఆయన ముందు ప్లాన్ చేసుకున్నాడా లేదా? అబ్రహాముకి తెలియకపోవచ్చు ఎక్కడ పోతున్నాను, కానీ నేను ఒక దేశాన్ని చూపిస్తాను, నువ్వు అక్కడికి వెళ్ళు అన్నాడు. ఇస్సాకును నువ్వు పలానా కొండ మీద పర్వతం మీద బలి ఇవ్వు అన్నాడు. నేను చెప్తాను, నువ్వు అక్కడికి వెళ్ళి ఇవ్వు అన్నాడు. అంటే ముందుగా ఆయన ఎక్కడ పెట్టాలో, ఏం చేయాలో, ఎక్కడికి నువ్వు వెళ్ళాలో అది ఆ ప్లేస్ అన్నింటినీ ఆయన సిద్ధము చేసుకొని ఉంటాడు. హల్లెలూయా. నీకు తెలియకపోవచ్చు నీ గురేంటో, కానీ ఎవరికి తెలుస్తుంది? దేవుడికి తెలుసు. నిన్ను పిలిచిన దేవుడికి తెలుసు, నిన్ను రక్షించిన దేవుడికి తెలుసు నువ్వేం చేస్తే బాగుంటుంది, నా జీవితం ఎటు పోతుందని నువ్వు అనుకోవచ్చు. ఎటు పోదు. ఏ పరిస్థితి ఎదురైనా సరిగా నడిపించగలిగిన వ్యక్తి చేతికి నువ్వు అప్పగించు. తుఫాను చెలరేగుతున్నప్పుడు, శిష్యులు భయపడుతున్నప్పుడు, మమ్మల్ని రక్షించమని కేకలు వేస్తున్నప్పుడు యేసు లేచి నేను కూడా ఒక చెయ్యి వేస్తాను, దోణి ముందుకు నడిపిద్దామన్నాడా? అన్నాడా? నీళ్ళలో మునిగిపోతుందిగా తలా కొన్ని బయట పారేద్దామని చెప్పాడా? ఏమన్నాడు? వెంటనే తుఫానును గాలిని గద్దించాడు. నువ్వు ప్రభు చేతికి నీ జీవితాన్ని అప్పగించుకోగలిగితే ఆయన సమస్యని గద్దిస్తాడు, నీ పరిస్థితులను మారుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీ పరిస్థితులు మారాలి, నీ సమస్య మారిపోవాలి, పారిపోవాలి. ఇక మళ్ళీ నువ్వు దాని ఎదుటికి, నీ ఎదుటికి అది కానీ అది దాన్ని చూసి నువ్వు కానీ భయపడేటట్లు లేకోకుండా దాన్ని కంప్లీట్ గా గద్దిస్తాడు దేవుడు. హల్లెలూయా. యేసు లేచి దాన్ని గద్దించగానే సముద్రము నిమ్మలమైపోయింది. ఇప్పుడు ప్రయాణం కొనసాగిందా లేదా? కొనసాగుతుంది. ఆయన కొంచెం చిన్న చిన్న పనులు చేసి ఆపడండి. నీ మార్గమునంట ఏం చేస్తాడంట? సరాలము చేస్తాడంట. ఎందుకంటే ముందు ఆయన నడుస్తాడు కాబట్టి. ఇంకా ఆయన చూసింది ఏదైనా అక్కడ ఉండిద్దా? ఎందుకు? ఈ సృష్టి అంతా ఆయన చేతి పని అయి ఉన్నది. ఆయన చేసినది ఆయన మాట వింటది. అవునా కదా? ఇప్పుడు మనం దేనైనా తయారు చేసామనుకోండి, మన మాట వింటదా విందా? వింటది, ఖచ్చితంగా వింటది. ఈరోజు నువ్వు ఆయన చేతి పని అయి ఉన్నావు. ఈ సృష్టి అంతా ఆయన చేతి పని అయి ఉంది. ఖచ్చితంగా ఆయన ఏది చెబితే అది జరుగుతుంది. గాలి తుఫాను గద్దించడానికి కారణం దానిపైన ఆయనకు అధికారము ఉన్నది. ఈరోజు అన్నింటిపైన అధికారం ఉన్న దేవుడు నీ మాట వినడానికి ఆశపడుతున్నాడు. ఒకసారి ఆలోచించండి. హల్లెలూయా. ఏమున్నది యేసుకి? అన్నింటిపైన అధికారం. గాలిని గద్దిస్తే నిమ్మలం అవుతుంది, తుఫాన్ని గద్దిస్తే అణిగిపోతుంది. కానీ ఎవరిని గద్దిస్తే ఆగట్లేదు.
అర్థమవుతుందా? మనిషిని గద్దిస్తే ఆగట్లేదు. ఎందుకంటే మనం దేన్ని బాగా ఇష్టపడతామో అదే మనల్ని ఏం చేసిద్ది? బాగా ఏడిపించింది. మనల్ని ఏం చేశాడు దేవుడు? చాలా ఇష్టపడ్డాడంట. ఎంతగా అంటే ఇంకా చెప్పలేనంత, ప్రాణం పెట్టేంతగా ఇష్టపడ్డాడంట. అందుకే మనం గద్దింపుకు లోబడకపోయినా ఆ భూమికి ఆకాశానికి చెప్పుకుంటూ తిరుగుతున్నాడే తప్ప మనల్ని మాత్రము నిర్మూలం చెయ్యట్లేదు. ఎందుకు? ప్రేమ చంపేయనియట్లేదు. ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి. ఆయన కూడా నిరీక్షణ కలిగి ఉన్నాడు, ఎప్పుడెప్పుడు వస్తారా అని. అంతే తప్ప ఆయన కోపాన్ని చూపిస్తే 5 సెకండ్లు సరిపోదు. కళ్ళు మూసి తెరిచే లోపు మొత్తం మన జీవితాలన్నీ నాశనం అయిపోతాయి. కానీ ఆయన మహాకృప మనల్ని ఏం చేస్తుంది? బ్రతికిస్తుంది. ఎదురు చూస్తున్నాడు, ఖచ్చితంగా నా బిడ్డలు నా మాట ఏదో ఒక రోజున వింటారు అని. చూడండి ప్రియ దేవుని బిడ్డ, దర్శనము అనగానే మనం వెళ్ళవలసిన చోటు, లేదా మనము ఏదైతే కలిగి ఉన్నామో, మన కొరకు ఏదైతే దాచి ఉంచాడో అది ఓపెన్ చేసేదే దర్శనము. హల్లెలూయా. కొర్నేలికి కనబడింది దర్శనము. దానిలో దూత మాట్లాడుతుంది. ఆ మాట సత్యమైందా అసత్యమైందా?
సత్యమై.
దూత ఏది చెప్పిందో అది అక్కడ జరిగింది. అక్కడికి మనుషులు పంపించేస్తే నిజంగానే అక్కడ పేతురు ఉన్నాడు. అక్కడ పేతురు ఒక దర్శనాన్ని చూస్తున్నాడు. ఇక్కడ చూపించాడు, అక్కడ చూపించాడు. ఇద్దరిని ఏకము చేసి వారికి ఉన్న లోటును పూడ్చాడు. హల్లెలూయా. నీ జీవితంలో నువ్వు ఒక దర్శనమును కలిగి ఉంటే నిన్ను సమకూర్చు వారిని, నీ కొరకు దాచి ఉంచిన వారిని, లేదా నీ కొరకు సమకూర్చబడి ఉన్న వాటిని నీకు ఓపెన్ చేస్తాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. దర్శనము రాగానే సరిపోదండి. ఆ దర్శనము నెరవేరేంత వరకు ప్రయాసపడుతూనే ఉండాలి. నాకు దర్శనం వచ్చింది కదా అని కొర్నేలి సైలెంట్గా ఉండలేదు. ఆ దర్శనంలో ఏం మాట్లాడిందో ఆ మాటకు విధేయత చూపించాడు. పేతురు కూడా దర్శనములో ఏ స్వరం వినపడిందో ఆ స్వరానికి విధేయత చూపించాడు. అక్కడ కొర్నేలి దగ్గరికి వెళ్ళగానే అక్కడ కూర్చున్న వారందరూ ఎవరు? అన్యజనులు. అన్యజనులకు సువార్త ప్రకటించకూడదని పేతురు మిగిలిన అపోస్తులు అలా కూర్చుండిపోయారు. ఎందుకంటే యేసుప్రభు చాలాసార్లు అంటారు, ఇశ్రాయేలు ప్రజలకే, ఇశ్రాయేలు ప్రజలకే అంటాడు కదా. వాళ్ళ అన్యజనుల వైపు చూడకుండా ఉన్నారు. కానీ పేతురుతో దేవుడు మాట్లాడిన తర్వాత పేతురు ప్రార్థిస్తున్నప్పుడు, పేతురు మాట్లాడుతుండగానే వారి పైన పరిశుద్ధాత్మ దిగి రావడం, వారు అన్య భాషలు మాట్లాడడం జరిగిందంట. దేవుడికి మహిమ కలుగును గాక. దర్శనం అనేది నిరీక్షణకు గుర్తు. ఆ నిరీక్షణ కలిగి మనం ప్రయాణం చేస్తున్నప్పుడు మనం దేన్నైతే చూసి ఉన్నామో దాన్ని స్వయంగా కూడా అనుభవించగలము. దేవుడికి మహిమ కలుగును గాక. ఈ మాటలు దేవుడు దీవించును గాక.